ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో అభివృద్ధి కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం గురువారం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు rural M L A Kotamreddy Sridhar Reddy, R T C regional chairman Sannapureddy Suresh Reddy, T D P నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, బీజేపీ నాయకులు కర్ణాట ఆంజనేయ రెడ్డి, సురేందర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రోగులకు మెరుగైన సేవలు అందించాలని హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులకు సూచించారు. జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ కోఆర్డినేటర్ ముడిపర్తి శ్రీనివాసులు మాట్లాడుతూ జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాల అభివృద్ధికి నా శక్తికి మించి కృషి చేస్తానని, హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులందరూ కలిసి జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాల అభివృద్ధికి సహకరించాలన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సహకారంతో తాను హాస్పిటల్ అభివృద్ధి కమిటీ కోఆర్డినేటర్గా ప్రమాణ స్వీకారం చేశానని, హాస్పిటల్కు శ్రీధర్ రెడ్డికి మంచి పేరు తీసుకొస్తానన్నారు. తన ప్రమాణ స్వీకారానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అనంతరము హాస్పిటల్ అభివృద్ధి జిల్లా కోఆర్డినేటర్గా ముడివర్తి శ్రీనివాసులు మరియు కమిటీ సభ్యులుగా అబిడా సుల్తాన్, ముగరాల సురేష్, శ్రీనివాసులు నాయుడు, బ్రహ్మరెడ్డి ద్వారా మల్లికార్జున్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బంధువులు, స్నేహితులు పాల్గొన్నారు.
ఏదైతే నెల్లూరు రూరల్ శాసనసభ్యులు, నాయకులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళ సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు నన్ను ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ కన్వీనర్గా ఎంపిక చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే వాళ్ళ ఆశయాలు, ఆలోచనకు అనుగుణంగా నడుచుకుంటానని, ఎల్లవేళ పేద ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను.
సభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ గిరిధర్ రెడ్డి గారి ఆశీస్సులతో రెండోసారి ప్రభుత్వ ప్రధాన వైద్యశాల అభివృద్ధి కమిటీ మెంబర్గా నా మీద నా నమ్మకం ఉంచి నన్ను నియమించినందుకు వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇక్కడికి వచ్చే పేద ప్రజలకు ఎల్లవేళ అందుబాటులో ఉంటూ మా కమిటీ అందరం కూడా సహాయం చేస్తామని తెలుపుకుంటున్నాం.
నాకు ఈ బాధ్యత ఇచ్చిన నెల్లూరు రూరల్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ హాస్పిటల్ బాధ్యత అప్పగించినందుకు కమిటీ మెంబర్గా నేను ప్రజల సేవలో పూర్తి అంకిత భావంతో పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
నా మీద నమ్మకంతో నేను, నా పేరు దారా మల్లికార్జున, తెలుగుదేశం పార్టీ నాకు ఇచ్చిన మా శ్రీధరన్న, గిరన్న కలిసి నన్ను ఎన్నుకున్నందుకు నేను ఈ కమిటీ మెంబర్కి న్యాయం చేస్తానని, అదేవిధంగా పేద ప్రజలు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేను సహాయంగా ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నెల్లూరు ప్రభుత్వ వైద్యశాల వైద్య కళాశాలకు సంబంధించినటువంటి అభివృద్ధి కమిటీ డైరెక్టర్గా ఈరోజు నాకు భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వంలో భాగంగా నాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా నేను అభివృద్ధి కమిటీ డైరెక్టర్గా నేను ఉన్నాను. ఈరోజు మనం చెప్పుకుంటే హాస్పిటల్ అనేటువంటిది చాలా రాజకీయాల్లో సేవ చేసేదానికి మంచి మార్గం ఇది. వైద్యో నారాయణో హరి, అదేవిధంగా వైద్యులు నారాయణ మహావిష్ణువు లాంటి స్థాయి అయినటువంటి ఇది ఇక్కడ. అదేవిధంగా మాధవ సేవయే మానవ మానవ సేవయే మాధవ సేవ. అదేవిధంగా ప్రజలకి మనం సేవ చేసేటువంటి భాగ్యం ఈ రాజకీయ క్షేత్రానికి మాత్రం మాత్రమే ఉంది. అందులో భాగంగా నాకు ఈరోజు రూరల్ ఎమ్మెల్యే గారు సీతారెడ్డి గారు, అదేవిధంగా వారి వారి యొక్క సోదరులు గిరిధర్ రెడ్డి గారు, మంత్రి సత్యకుమార్ గారు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు వంశీ రెడ్డి గారి యొక్క ఆశీస్సులు, మా యొక్క బీజేపీ పెద్దల యొక్క ఆశీస్సులతో ఈరోజు యొక్క అభివృద్ధి కమిటీలోకి నాకు నేను రావడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా నేను అభివృద్ధి కమిటీ డైరెక్టర్గా నేను చేస్తున్నాను నేను గత ప్రభుత్వంలో. అదేవిధంగా కరోనా టైంలో ఏ విధంగా అయితే నేను సేవ చేశానో అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ టర్మ్ మొత్తం కూడా నేను ప్రజలకు అంకితంతో చేస్తా. నేను టయానికి నేను ప్రతి ఒక్కరికి కూడా స్పందిస్తాను. నాకు ఎవరైనా కానీ ఫోన్ చేసిన వేళ నేను హాస్పిటల్లో ఉండి వాళ్ళ బాగోగులు చూసుకునే దానికోసంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి వారి యొక్క అభివృద్ధి కమిటీ విషయంలో మనందరం కూడా సమన్వయం చేసుకుంటూ ఈ యొక్క హాస్పిటల్ని అభివృద్ధి పథంలో తీసుకోపోవడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పేసి.
సభ ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి నేను నేను అందరికీ కూడా తెలియపరుస్తున్నాను.